Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు కరెంటు గురించి మనం మాట్లాడుకుంటే అసెంబ్లీలో వాళ్ళేమో 24 అవర్స్ ఇచ్చామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్పినారు. లేదు లేదు కేవలం 8 గంటలు ఇచ్చారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. కరెంట్ అసలు ఏ పార్టీ ఎన్ని గంటలు ఇచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే ఇది అంటే మామూలుగా గ్రామీణ ప్రాంతాలలో ఒక మోటు భాష ఉంటుంది. ఇద్దరు కొట్లాడుకుంటే మూడోని విషయం అంతా బయటకు వచ్చింది అనేది ఉంటుంది. అంటే ఇంకా కొద్దిగా మోటుగా ఉంటుంది. కానీ ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కొట్లాడుకోవడం వల్ల, ఇద్దరు ఒకరినొకరు విషయాలు బయట పెట్టుకోవడం వల్ల అసలు కరెంట్ ఉత్పత్తి ఎట్లయింది, ఎంత అయింది అనేది వాస్తవాలు తెలిసినాయి. ఆయనే చెప్పిండు ఛత్తీస్గఢ్ నుంచి లైన్ వేయడం వల్ల ఈ రాష్ట్రానికి కరెంట్ వచ్చింది అని చెప్పి కేటీఆర్ గారే ఆయన నోటి నుంచి చెప్పిండు. ఆ లైన్లు ఎవరు వేసిండ్రండి? ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిందా? ఛత్తీస్గఢ్లో కరెంట్ ఉత్పత్తి ఎక్కడి నుంచి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక రాష్ట్రానికి మధ్యన ఒక రాష్ట్రానికి ఈ గ్రిడ్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులలో లక్షల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి గ్రిడ్ ఏర్పాటు చేయడం వల్ల ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి అనుసంధానం ఏర్పడడం వల్ల విద్యుత్ వచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం గొప్పనా, ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పనా? నిన్నటిదాకా విషయాన్ని చెప్పలే కదా, నిన్నటిదాకా కేటీఆర్ చెప్పలే కదా గ్రిడ్ ఏర్పాటు చేయడం వల్ల మేము అక్కడి నుంచి ఇక్కడికి కరెంటును తీసుకొచ్చినామని చెప్పలే కదా. ఏమన్నాడు? మేమే కొత్త కరెంట్ ఇస్తున్నామని చెప్పిండు. ఇది కాదు. ఎప్పుడైతే జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారు ప్రధానిగా ఎన్నికైనారో, ఎన్నిక కాగానే ప్రతి గ్రామానికి కరెంటు ఉండాలి, ప్రతి ఇంటిలో కరెంటు ఉండాలనేటువంటి ఉద్దేశంతో మొత్తం ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు విద్యుత్ రంగంలో తీసుకొచ్చిండు. తీసుకురావడం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో వచ్చినటువంటి మార్పుల ద్వారా ఈ దేశంలో కరెంటు ఉత్పత్తి ఎక్కువైంది. ఇలా ఛత్తీస్గఢ్లో మిగులు విద్యుత్ ఉండడం వల్ల దాన్ని రాష్ట్రానికి తీసుకురావడానికి గ్రిడ్ ఏర్పాటు చేసినాం. ఆ గ్రిడ్ ద్వారా రాష్ట్రానికి కరెంట్ వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం, ఈ రాష్ట్రం యొక్క గొప్పతనం కాదు. తర్వాత ఎన్ని గంటలు ఇచ్చి ఎవరు ఇచ్చిండ్రు అనేది గంటల పంచాంగం కాదు, గంటల పంచాయతీ కాదు కదా. రైతాంగానికి అవసరమైనంత విద్యుత్ అందిందా లేదా, పరిశ్రమలకు అవసరమైన విద్యుత్ అందుతుందా లేదా, గృహ అవసరాలకు అవసరమైన విద్యుత్ అందుతుందా లేదా అనేది మనకు అవసరం. ఇది ఇక్కడ ఒక తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇవాళ విద్యుత్ కొరత లేదు. అంతటా సమాన రీతిలో అందరు ప్రజలకు అవసరమైనటువంటి విద్యుత్ అందుతూ ఉంది. కాబట్టి ఇది కేంద్రం చేసినటువంటి విధాన నిర్ణయాల్లో మార్పు తప్ప ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసినటువంటిది కాదు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంత విద్యుత్ ఉత్పత్తి అయిందనేది కేటీఆర్ గారు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉండే, చేయలే కదా. ఎంత విద్యుత్ ఉత్పత్తి అయింది ఈ తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే మనకు 2014లో ఏర్పడ్డ తర్వాత ఈ 10 సంవత్సరాల్లో ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఎన్ని, ఎన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయింది, అందులో ఎక్కడ లేదు. కొత్తగా ఏర్పాటు చేయాలి, అవసరానికి తగ్గ రీతిలో ఇక్కడ ఉత్పత్తి జరుగుతలేదు, బయట నుంచే విద్యుత్ వస్తుంది. ఆ విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుంది? కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నది. దాన్ని రాష్ట్రంలో ప్రజలకు రైతాంగానికి అందుతూ ఉన్నది. కాబట్టి ఇది ప్రభుత్వం చేసినటువంటి గొప్పతనము, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పని కల్పనలో లేదా విధానాల్లో ముఖ్యమైనది. కాబట్టి దాని కేంద్ర ప్రభుత్వం ద్వారానే విద్యుత్ అందుతున్నది ఇలా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది.
ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల గురించి మనం మాట్లాడుకుంటే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై పోస్ట్ మార్టం నిర్వహించిందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు పోస్ట్ మార్టం నిర్వహించాల్సినటువంటి అవసరం పార్టీకి లేదు. ఎందుకంటే వాస్తవాలు ఏందో అందరికీ తెలిసిపోయినాయి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ 80 సీట్లు గెలుస్తుంది అనుకున్నాం, 8 సీట్లు గెలిచింది. దానికి కారణాలు ఏందనేది మాకు తెలుసు కదా. కారణాలు ఏంది, ఏ రకంగా జరిగింది, ఎట్లా ఇబ్బందులు అయినాయి అనేది తెలుసు పార్టీకి. కాబట్టి దాన్ని ఎట్లా అధిగమించాలనే ప్రయత్నమే చేస్తుంది తప్ప ఏదో పోస్ట్ మార్టం చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద నెపాలు నెట్టి తప్పించుకోవడానికి నాయకత్వం రెడీగా లేదు. నాయకత్వం ఈ విషయాన్ని స్పష్టంగా ఆలోచన చేసుకుంది. దీని నుంచి ఎట్లా బయటపడాలి, రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు ఏ రకంగా సిద్ధం కావాలనే దాంట్లో ఒక రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకున్నది, ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుని ముందరికి పోతా ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలలో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ చేసినటువంటి కొన్ని అబద్ధపు ప్రచారాలు, కాంగ్రెస్ బీఆర్ఎస్కు బీజేపీ మిత్రపక్షమో లేకపోతే బీజేపీ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి ఒక అబద్ధ ప్రచారం, వీటన్నిటిలో కొంత ఇబ్బంది కలిగినటువంటి మాట వాస్తవమే. కానీ రేపు కేంద్రంలో అంటే మేము ప్రజల దగ్గరికి ఓటర్ల దగ్గరికి పోయినప్పుడు ఓటర్లే స్పష్టంగా చెప్పిండ్రు, ఇది చిన్న ఎన్నికలు, ఈ ఎన్నికలలో మేము ఎటోటేసినా రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం కాబట్టి ఖచ్చితంగా మేము ఈసారి భారతీయ జనతా పార్టీ ఓటేస్తామని చెప్పి ఓపెన్గా ప్రజలు చెప్పిండ్రు. కాబట్టి మేము రాబోయేటువంటి ఎన్నికలలో బ్రహ్మాండమైనటువంటి పర్ఫార్మెన్స్ బీజేపీ ప్రదర్శించబోతుంది.